హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షనర్లకు సంబంధించి 152 జీవోను రద్దు చేసిన హైకోర్టు అని చెప్పి ఒక అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ప్రతి పెన్షనర్ కూడా ఈ యొక్క వివరాలను తప్పకుండా నమోదు చేసుకోవాలండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ముఖ్యంగా ప్రతి ఒక్కరైతే తప్పకుండా తెలుసుకోవాల్సిన, పెన్షనర్ తెలుసుకోవాల్సిన అంశాలండి ఇవి. ఉద్యోగ సర్వీస్లో ఉంటూ కానీ, పదవీ విరమణ చేసి పెన్షన్ పొందుతూ కానీ మరణించినచో ఆ ఉద్యోగి పెన్షనర్ కుటుంబానికి రివైజ్డ్ పెన్షన్ రూల్స్ 1980 రూల్ 50 ప్రకారం కుటుంబ జీవనాధార నిమిత్తం కుటుంబ పెన్షన్ అయితే చెల్లిస్తారండి. ఇక ఉద్యోగి సుదీర్ఘకాలం ప్రభుత్వ ఉద్యోగం చేసి విరమణతోనైనా పదవీ విరమణ చేసిన అనంతరం కుటుంబ పోషణకు గాను ప్రభుత్వం నుండి నెలవారీ పెన్షన్ అని పొందే సౌకర్యం అయితే ఉంటుంది. ఇక దీనినే సర్వీస్ పెన్షన్ అంటామండి. ఒకవేళ పెన్షన్ పొందుతూ పెన్షన్ కానీ ఉద్యోగం చేస్తూ ఉద్యోగి మరణిస్తే వారి కుటుంబ పోషణ నిమిత్తం అర్హులైన వారికి పెన్షన్ అయితే కుటుంబ పెన్షన్ అని అంటారు. ఇక సర్వీస్లో ఉన్న ప్రతి ఉద్యోగి తమ కుటుంబ సభ్యుల వివరాలను తమ డీడీఓలకి నిర్ణీత ఫార్ములాలో ఇచ్చి సేవా పుస్తకంలో అయితే నమోదు చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇక రిటైర్ అయిన తర్వాత కూడా ఈ వివరాలను ఉపయోగపడుతూ ఉంటాయి. వీటి ఆధారంగానే మరియు పెన్షన్దారులు పెన్షన్ ప్రపోజల్స్ పంపే సమయంలో డీడీఓలు కుటుంబ సభ్యులకు సంబంధించి ముఖ్యంగా పెన్షన్ అంటే ఈ యొక్క కుటుంబ పెన్షన్దారుల వివరాలు ధృవీకరింపగా మన పెన్షన్ మంజూరు పీపీఓ ఉత్తర్వులు అయితే ఏజీ గారు కుటుంబ పెన్షన్దారులకి ఈ విధంగా అర్హతలు ఉన్నట్టు అయితే పెన్షన్ నిర్ణయించి ఉత్తర్వులు అయితే పొందుపరుస్తారు. ఒకవేళ ఫ్యామిలీ పెన్షన్కి అర్హత గల కుటుంబ సభ్యులు వివరాలను పెన్షన్ ప్రతిపాదనలతో పంపకపోయినా, రిటైర్ అయిన అనంతరం పిల్లలు శారీరక మానసిక వైకల్యానికి గురైన, ఇక రిటైర్ అయ్యి చట్టబద్ధంగా వివాహం చేసుకొని పిల్లలు కలిగి ఉన్న అట్టి వివరాలు కూడా ఈ యొక్క ఫామ్లో అయితే పొందుపరచాల్సి అయితే ఉంటుందండి. ఇక ఎస్టీఓ గారికి అందించి పీపీఓ నమోదు చేసుకునే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా Rule 50(12) of revised pension rules 1980 మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వులు జీవో నెంబర్ 315 ఈ యొక్క 7/10/2010 ప్రకారం కుటుంబ పెన్షన్ పొందుతూ కుటుంబ సభ్యులుగా ఈ క్రింది వారైతే వస్తారని అయితే పంపడం జరిగిందండి. ఉద్యోగి, పెన్షనర్ భార్య, భర్త, ఇక లీగల్లీ సూపరింటెండెంట్ స్పౌజు, కుమారులు, కుమార్తెలు, శారీరక మానసిక అంగవైకల్యం ఉన్న పిల్లలు, విడాకులు పొందిన కూతుర్లు, విధవరాలైనటువంటి కుమార్తెలు, ఈ వీరందరికీ కూడా ఒకవేళ తల్లి తండ్రులు లేకపోతే కుటుంబ పెన్షన్ ఎంత చెల్లిస్తారు అన్నట్లయితే గమనించినట్లయితే, ఉద్యోగి సర్వీసులో ఉండి మరణిస్తే కుటుంబ పెన్షన్ మొదటి 7 సంవత్సరాల వరకు కూడా లేదా ఆ ఉద్యోగి 60 సంవత్సరాల వరకు కూడా నిండే వరకు కూడా ఏది ముందైతే అది చివరి నెలలో 50% పెన్షన్ అయితే చెల్లిస్తారండి. ఇక తదుపరి చివరి జీతంలో 30% పెన్షన్ అయితే చెల్లిస్తారు. ఇక పెన్షనర్గా ఉండి మరణిస్తే చివరి నెల జీతంలో 50% లేదా ప్రస్తుతం పెన్షన్ ఏది ఎక్కువ తక్కువైతే అది పదవీ విరమణ తేదీ నుండి 7 సంవత్సరాల కాలం లేదా ఉద్యోగికి 65 సంవత్సరాలు వయసు పూర్తయ్యే వరకు కూడా ఏది ముందైతే అది వరకు చెల్లిస్తారండి. తదుపరి పెన్షన్ 30%గా అయితే చెల్లిస్తారు. ఇక ముఖ్యంగా పెన్షన్ల విషయంలో వారి పెన్షన్ ఏజీ మంజూరు సమయంలో పీపీఓలో ఫ్యామిలీ పెన్షన్ బెనిఫిషరీ పేరు, ఎన్హాన్స్మెంట్ ఫ్యామిలీ పెన్షన్ మొదటి 7 సంవత్సరాల వరకు కూడా లేదా ఆ ఉద్యోగి 65 సంవత్సరాల వరకు, ఆ తర్వాత నుండి జీవిత భాగస్వామి వరకు జీవితాంతం వరకు కూడా ఫ్యామిలీ పెన్షన్ 30% అయితే నోట్ చేయబడైతే ఉంటుందండి. ఇక పెన్షన్ రిటైర్ అయిన తదుపరి చట్టబద్ధంగా వివాహం చేసుకున్నచో పెన్షనర్ భార్య భర్తకి వారికి కలిగినటువంటి సంతానం కూడా కుటుంబ పెన్షన్ అయితే చెల్లిస్తారు. ఇక రికార్డులు లభ్యం కాకపోయినా ఫ్యామిలీ పెన్షన్ మంజూరు చేయాల్సి ఉంటుంది. అదృశ్యమైన ఆచూకీ తెలియని ఉద్యోగుల కుటుంబాలకు సంవత్సరం తర్వాత పెన్షన్ అయితే చెల్లిస్తారండి. ఇక సంపాదన పరులు కానీ అంగవైకల్యం ఉన్న పిల్లలకు కూడా కుటుంబ పెన్షన్ అనేది వస్తుంది. ఇక పెన్షనర్ చనిపోయిన రోజుకు కూడా పెన్షన్ చెల్లిస్తారు. ఆ మరుసటి రోజు నుండి కూడా కుటుంబ పెన్షన్ ఇస్తారండి. కుటుంబ పెన్షనర్పై డిఆర్ కూడా ఇస్తారు. కుటుంబ పెన్షన్దారులకి క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ కూడా పొందే అవకాశం అయితే ఉంది. ఇక రూల్ 55(1) ప్రకారం ఫ్యామిలీ పెన్షన్ పునర్వివాహం చేసుకుంటే ఫ్యామిలీ పెన్షన్ అయితే రద్దు అవుతుందండి. ఇక కనీసం 7 సంవత్సరాల సర్వీస్ కలిగి ఉంటేనే 50% పెన్షన్ అనేది ఫ్యామిలీ పెన్షన్ కాబడుతుంది. 7 సంవత్సరాల లోపు సర్వీస్ కలిగిన వారికి 30% నార్మల్ ఫ్యామిలీ పెన్షన్ మాత్రమే చెల్లిస్తారండి. ఇక రూల్ ప్రకారం వితంతువులు ఉంటే వారి కుటుంబ పెన్షన్ కూడా చెల్లించాల్సి వస్తే వితంతువులందరూ కూడా సమాన వాటాలు చెల్లిస్తారు. ఇక ఈ రూల్ 56B ప్రకారం ఫ్యామిలీ పెన్షనర్గా ఉన్న మొదటి భార్య చనిపోతే వారి పిల్లలకి రెండవ భార్యతో పాటు కుటుంబ పెన్షన్కి అర్హులండి. ఇక జీవో నెంబర్ 335 ఫ్యామిలీ పెన్షన్ 15/9/1993 ప్రకారం రిటైర్ అయిన ప్రభుత్వ ఉద్యోగి చట్ట ప్రకారం పెళ్లి చేసుకుంటే ఆ మహిళ కూడా ఫ్యామిలీ పెన్షన్కు అర్హులు అవుతారండి. ఇక మొత్తానికైతే రిటైర్ ప్రభుత్వ ఉద్యోగి చట్ట ప్రకారం పెళ్లి చేసుకుంటే ఆ మహిళకి కూడా ఫ్యామిలీకి పెన్షన్కి అర్హురాలే. ఇక మొత్తానికి ఈ రూల్స్ ప్రకారం వ్యక్తిగత రెండు ఫ్యామిలీ పెన్షన్లు పొందే సందర్భంలో రెండింటి మొత్తం కూడా 27,830కి పరిమితం అయితే చేయబడుతుంది. ఇక 1994 28/5 రూల్ 50(12)(b) ప్రకారం ఈ యొక్క రిటైర్మెంట్ తదుపరి కలిగిన సంతానం కూడా ఫ్యామిలీ పెన్షన్కు అర్హతనైతే కలిగి ఉంటారని అయితే గమనించాలి. ఇక మెమో 4027 B 26 pension 187 తేదీ 28/1991 ప్రకారం మొదటి భార్య బ్రతికి ఉండగా ప్రభుత్వ అనుమతి లేకుండా మరో పెళ్లి చేసుకుంటే రెండవ భార్య కుటుంబ పెన్షన్కి అర్హులారు కారండి. ఇక మొత్తానికైతే జీవో నెంబర్ 20 ప్రకారం విడాకులు పొందినప్పటికీ కూడా విడిగా ఉన్నప్పటికీ భార్య పిల్లలు పెన్షన్లో కుటుంబ పెన్షన్లో వాటాకు అర్హులే. ఇక ప్రభుత్వ ఉద్యోగులు కుటుంబ పెన్షన్ నిబంధనలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం 2019 నవంబర్ 25వ తేదీన తెచ్చినటువంటి జీవో 152ని ఇటీవలే హైకోర్టు అయితే రద్దు చేసిందండి. ఇక జీవోను రాజ్యాంగ విరుద్ధంగా తేల్చింది. చట్టం ద్వారా తెచ్చిన నిబంధనలను కార్యనిర్వాహక ఉత్తర్వులు భర్తీ మంజూరు చేయాలని హైకోర్టు స్పష్టం చేసింది. 1980లో ఏపీ రివైజ్డ్ పెన్షన్ రూల్స్ చట్టబద్ధమైనవి. ఇందులో వితంతు విడాకులు తీసుకున్న కుమార్తెలు పెన్షన్ పొందే విషయంలో ఎలాంటి షరతులు విధించలేదని తెలిపింది. ఇక ఈ నిబంధనలు కార్యనిర్వాహక ఉత్తర్వుల ద్వారా అయితే మార్చడం వీలు కాలేదనేది పేర్కొందండి. ఇక మొత్తానికి పదవి విరమణ తర్వాత ప్రభుత్వ ఉద్యోగి మరణిస్తే ఉద్యోగి వితంతు కుమార్తె, విడాకులు తీసుకున్న కుమార్తె కుటుంబ పెన్షన్ పొందేందుకు అర్హులు చేయడం సరికాదని, వారి కుటుంబ పెన్షన్ పొందేందుకు అర్హులు కారని అయితే తేల్చింది. పెన్షన్ పొందడం జీవనోపాధి హక్కులతో పాటు జీవించే హక్కులో భాగమని సుప్రీంకోర్టు పలు సందర్భాల్లో హైకోర్టుకు అయితే గుర్తు చేస్తుందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.